అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము ఒక 10 రోజుల పాటు టూర్ వెళ్ళి వచ్చామన్నమాట అండి. కాశీ, ప్రయాగరాజ్, అయోధ్య, నైమిశారణ్యం ఇలా అన్నీ కూడా వెళ్ళి వచ్చాము. ఇలా తీర్థయాత్రలకి లేదా ఒక 10 రోజులు టూరు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది మనకి కొంచెం ఐడియా ఉంటుంది. కొద్దిగా ఊహించైనా సరే ప్యాక్ చేసుకోగలము. అయితే మేము వెళ్ళింది నార్మల్గా మేము ఓన్గా వెళ్ళినట్లు కాదనమాట అండి. ఐఆర్సిటీసీ వాళ్ళ ఒక టూర్ ఉంటుందన్నమాట. అంటే రైల్వే వాళ్ళు పెట్టింది, దానికి బుక్ చేసుకుని వెళ్ళామన్నమాట. అది కూడా మేము ఇదే ఫస్ట్ వెళ్ళటం. సో అన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అనిపించింది ఇవన్నీ వేస్ట్ అనమాట, ఇవన్నీ తెచ్చుకోవటం వేస్ట్ అయ్యింది అని చెప్పి. అంటే మనం ఓ మోతబరువు తీసుకువెళ్ళినా వేస్ట్ అనమాట అండి. కాకపోతే మేము వెళ్ళిన ఈ భారత్ గౌరవ్ యాత్ర విశేషం ఏంటంటే ట్రైన్లో బోగి మనకి ఒక బెర్త్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి మనకి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు అంటే ఈ 10 రోజుల పాటు ఆ బెర్త్ మనకే ఉంటుంది. కాబట్టి మన లగేజ్ అంతా కూడా ఆ సీట్ల కింద అట్లా పెట్టేసుకుంటాం కదా, పర్వాలేదు అనుకోండి. కానీ ఓ ఎక్కువ తీసుకెళ్ళినా వేస్ట్ కదా. ముఖ్యంగా మనం వాల్యుబుల్స్ ఏమీ తీసుకెళ్ళకూడదండి. అంటే గోల్డ్ ఇటువంటిది కానీ, సూట్ కేసుల్లో లగేజ్ ఇట్లా ట్రైన్లో పెట్టేసుకుంటాం చూడండి, అవి కానీ బై హ్యాండ్ తీసుకెళ్ళేవి కానీ ఓ ఎక్కువ వాల్యుబుల్స్ ఏమీ లేకుండా ఉంటే ఫ్రీగా మనం జర్నీ చేయొచ్చండి, హ్యాపీగా చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఏమన్నా వాల్యుబుల్స్ కనుక మనం ట్రైన్లో ఎంత లాక్ చేసినా సరే మన మైండ్ అంతా కూడా దాని మీదే ఉంటుంది. లేదు ఒక్కోసారి మనం గోల్డ్ క్యారీ చేస్తున్నాం అనుకోండి, ఎక్కువ జనాల్లోకి గుంపుల్లోకి వెళ్ళినప్పుడు కొంచెం భయపడుతూ ఉంటాం. అంటే మన మైండ్ అంతా కూడా ఆటోమేటిక్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందువల్ల ఏముందండి, అవన్నీ అవాయిడ్ చేసి వాల్యుబుల్స్ అవాయిడ్ చేసి వెళ్ళామనుకోండి, హ్యాపీగా మనం తీర్థయాత్రలు చుట్టి రావచ్చు. నెంబర్ 1 అది. నేనైతే అట్లానే వెళ్ళానండి. తర్వాత ఫుడ్ విషయంలో మేము పర్సనల్గా వెళ్ళలేదు కదండి, ఇలా తీర్థయాత్రలకిగా అట్లా ఐఆర్సిటీసీ వాళ్ళ ద్వారా వెళ్ళాం కాబట్టి ఫుడ్ అయితే ఎక్కడా కూడా ఇబ్బంది కలగలేదండి. చాలా బాగున్నది. ఇంట్లో ఫుడ్ ఎలా ఉంటుందో ట్రైన్లో అలానే ఉంది. ఎందుకంటే మన కుక్కులే అనమాట. ట్రైన్లో ప్యాంట్రీ కార్లో వండే వాళ్ళైనా లేదా ఇప్పుడు కాశీ, అయోధ్య అక్కడ వెళ్ళినా సరే ఈ వంట వాళ్ళు మాత్రం సొంత వాళ్ళేనా అనమాట. అంటే ట్రైన్లో ఎవరైతే మనతోటి వస్తున్నారో వాళ్ళే కుక్ చేయటంతో ఒకే రకమైన ఫుడ్ అయితే మనకి అందచేశారు. పర్వాలేదండి. ఒక కూర, ఓ పప్పు, రసము, పెరుగు, పచ్చడి, రైస్ ఇలాగనమాట. ఒక పూట మాత్రం ఒక స్వీట్ ఏదన్నా ఇచ్చేవాళ్ళు. అలానే స్నాక్స్ అందజేశారు.
బ్రేక్‌ఫాస్ట్‌లో 2 రకాల బ్రేక్‌ఫాస్టులు, రైస్‌లో కానీ ఈవినింగ్ డిన్నర్‌లో కానీ చపాతీలు అయితే మస్ట్ అనమాట అండి. ఇట్లా మనకి ఫుడ్‌కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుడ్ అయితే బాగానే వాళ్ళు అందచేశారు కాబట్టి ఈ స్నాక్స్ గిగ్స్ అన్నీ తీసుకెళ్ళాను చూడండి, అన్నీ వేస్ట్ అండి. ఎన్ని నేను వెళ్ళేటప్పుడు మీకు చూపించుంటాను, ఇవన్నీ స్నాక్స్ అండి, ఇవన్నీ స్నాక్స్ అండి అని చెప్పి వేశాను కదా. అవన్నీ ఒక 2-3 బాక్సులు, 2 బాక్సులు కూడా మాకు అవ్వలేదండి. ఒక స్వీటు హాటు కూడా పూర్తిగా అవ్వలేదన్నమాట. మళ్ళీ దానికి తోడు మన ఫ్యామిలీ మెంబర్స్ రాజమండ్రి దగ్గరికి వచ్చి రాజమండ్రి ట్రైన్ ఎక్కేటప్పుడు శ్రీనివాసరావు గారు మనకి టిఫిన్స్ అట్లనే స్నాక్స్ ఇవన్నీ కూడా పంపించారు. ఇంకా అన్నీ ఏం చేసామంటే రైల్వే క్రూ ఉంటారు చూడండి, వారందరికీ ఇచ్చామన్నమాట. అదేదో మా జర్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చేసేటప్పుడు ఇవ్వటం కాదండి, ముందే నాకు అర్థమైపోయింది ఫుడ్ ఎప్పుడైతే బాగున్నదో ఇవన్నీ మనం వేస్ట్గా తీసుకొచ్చామన్నమాట అని ఫస్ట్ డేనే ఇచ్చేసామండి. చాలా మటుకు సగం పైగా ఫస్ట్ డేనే రైల్వే క్రూ అందరికీ ఇచ్చేసామన్నమాట తినేవి. అది కొంత హ్యాపీగా అనిపించింది. సో ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం తీసుకెళ్ళక్కర్లా. నేను ఇంకా నెయ్యి, పచ్చళ్ళు, ఒక కారపొడి ఇటువంటివన్నీ కూడా తీసుకెళ్ళాను. ఇటువంటిది మాత్రం మనం వాడుకుంటే కొంచెం మన ఇంట్లో టేస్ట్ వస్తుంది అన్నమాట అండి. ఎందుకంటే బయట ఇప్పుడు ట్రైన్లో నెయ్యి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి, కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం అటువంటివి తీసుకెళ్తే సరిపోతుంది. తర్వాత నేను ఫుడ్ అక్కడ ఎలా ఉంటుందోనని నాకైతే ఎక్కువ ప్రోటీన్ షేక్ తాగటం అలవాటు అనమాట అండి. ఈ ప్రోటీన్ షేక్ అంతా తీసుకెళ్ళాను. పైగా ఇవేమో ఎంత బరువు ఉంటాయో తెలుసా అండి. ఇదేమో షేకర్ కప్పు, ఇగో పెద్ద పెద్దవి ఉంటాయి అన్నమాట ఇలాగా. ఇవన్నీ నాకు వేస్ట్ అయినాయి. అంటే ప్రోటీన్ షేక్ తాగుదాము అని చెప్పి తీసుకువెళ్ళాను, కానీ అసలు దీని వంకకు చూడటం కూడా వీలు అవ్వలేదు అనమాట అండి. ఎందుకంటే ట్రైన్లో మనం అలాగా కూర్చుని ఉండటం కదండి, ఫుడ్ ప్రతి పూట మన దగ్గరికే వచ్చేసేసి అందించేసేస్తున్నారు. తినటం, కూర్చోవటం అంతే. ఏదో పొట్లో అలాగా పకడ్బందీగా పడున్నట్లుగా ఉన్నదన్నమాట ఫుడ్ అంతా. అందుకనే ఇక ఈ షేకు వీటి అవసరం అయితే పడలేదండి. పిల్లోస్ ఎలా ఉంటాయో ఏంటో, అవి తప్పటి తప్పటి దిళ్ళు ఇస్తారేమో అట్లా అని అనుకుని ఎయిర్ పిల్లోస్ ఇవి కూడా తెప్పించాను కదా. వాళ్ళు కూడా ఇటువంటి పిల్లోసే ఇచ్చారనమాట అండి. ఒక రగ్గు, ఒక బెడ్షీటు, ఒక పిల్లో కవరు, పిల్లో కూడా ఇచ్చారు. ఇటువంటి ఎయిర్ పిల్లోసే ఇచ్చారు వాళ్ళు కూడాని. ఒక్కటే తీసి వాడానండి. ఇది కొంచెం నేను హైట్ వేసుకునే అలవాటు అనమాట నాకు, అందుకనే ఇది ఒక్కటి వాడాను. సో ఇది కూడా వేస్టే అయ్యిందండి. తర్వాత ఎందుకైనా మంచిదని పేపర్ ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు ఇవన్నీ మోసుకెళ్ళాను కదా, అన్నీ వేస్ట్ అండి. అస్సలు వీటి అవసరమే పడదనమాట మనకి. ఇంకా తర్వాత దోమలు ఉంటాయేమోనని ఈ దోమల అగరబత్తీలు ఇలాంటివన్నీ తీసుకువెళ్ళాను. అంటే ఇది పెద్ద ప్లేసు ఆక్యుపై చేసేది, బరువు కాదు కాబట్టి తీసుకువెళ్ళొచ్చులేండి. అసలైతే నేను ఓపెనే చేయలేదండి. సో ఇవి అక్కర్లేదు. బాత్రూమ్స్ అవి యూస్ చేసినప్పుడు ఎందుకైనా మంచిదని బాత్రూము శానిటైజర్లు, స్ప్రేలు ఇవి తీసుకువెళ్ళాం కదండి. ట్రైన్లో అయితే చాలా నీట్గా ఉన్నది. హోటల్స్ కూడా బాగానే ఇచ్చారు. ఒక్క హోటల్ మినహా, ఎక్కడ అయోధ్యలో హోటల్ మినహా మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి పర్వాలేదండి. ఎందుకైనా మంచిది, ఇవైతే యూస్ చేయటం వల్ల మంచిదే కానీ చెడేమి లేదు కదా. సో ఇటువంటివి మాత్రం మనం యూస్ చేయొచ్చు. తర్వాత జనాల్లోకి అది వెళ్ళినప్పుడు ఎక్కువ మాస్కులు పెట్టుకున్నామండి. మాస్కులు ఎక్కువ యూస్ చేసాము. సో అవి యూస్ఫుల్లే. తర్వాత ముఖ్యంగా ఇటువంటి బుక్ ఏదన్నా, అంటే మనకి ఇష్టమైన పుస్తకం ఏదన్నా తీసుకువెళ్ళటం ద్వారా మనకి రామాయణం కానీ భారతం, భాగవతం ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది తీసుకువెళ్ళి ట్రైన్లో వీలున్నప్పుడల్లా చదువుతూ ఉన్నాం అనుకోండి, మనకి మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, టైం పాస్ కూడా అవుతుంది. అలానే ఏసీ బోగీల్లోకి వెళ్ళే వాళ్ళైతే మస్ట్గా స్వెటరు, షాలు, సాక్స్ తీసుకెళ్ళటం మంచిదండి. మనకి పాదాలు చేతులు చల్లగా అయిపోతూ ఉంటాయి. మేము సెకండ్ ఏసీ తీసుకున్నాం కదా, ఎక్కువ ఏసీ పెరిగినప్పుడల్లా కూడా కొంచెం పాదాలు చల్లగా అయిపోతూ ఉండే. అందున మేము వెళ్ళిన కాడి నుంచి వచ్చేంత వరకు చినుకు చినుకు పడుతూనే ఉంది. పెద్ద ఎండలు అయితే లేవండి. ఒక్క అయోధ్యలో మాత్రం ఎండ మాడగొట్టేసింది ఆ ఒక్కరోజే. మిగతా అంతా కూడా పెద్ద ఎండ ఏమీ లేదండి. సో సాక్స్ లాంటివి మస్ట్గా పెట్టుకోండి. తర్వాత మీరు వేసుకునే చెప్పులు కంఫర్టబుల్గా ఉండేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనం నడవాల్సి వస్తుంది కదా. ఏమంటే ఫంక్షన్స్ అటువంటి ఏమీ కాదు కాబట్టి చక్కగా కంఫర్టబుల్గా ఉండే స్లిప్పర్స్ లాంటివి, అంటే నేను కొద్దిగా ముళ్ళు ముళ్ళుగా ఉండే బబుల్స్ బబుల్స్గా ఉండే చెప్పులు వాడుతూ ఉంటాను అనమాట. అవి ఎంత దూరం నడిచినా సరే మనకి మసాజ్ చేసినట్టు ఉంటుంది, హాయిగా ఉంటుంది. అటువంటివే మనం ఎంచుకోవాలి. షూ అలవాటు ఉన్న వాళ్ళు అనుకోండి, చక్కగా షూ వేసుకెళ్ళండి, ఒక జత స్లిప్పర్స్ కూడా పెట్టుకోండి. బట్టలు అయితే నేను తీసుకెళ్ళి కరెక్ట్గా సరిపోయినాయండి అన్నీ కూడాని. అంటే ట్రైన్లో మనం ఎక్కువ మార్చడానికి వీలవ్వదు కాబట్టి ఒక్కొక్క జత అన్నట్లు తీసుకువెళ్ళాను, అవి సరిపోయినాయి. అలానే ట్రైన్లో మనకి పడుకున్నప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే శారీ అనుకోండి, మనకి కుచ్చిళ్ళు పోవటం, పిన్ను పోవటం ఇటువంటివన్నీ ఉంటాయి. తర్వాత నైటీ వేసుకున్నాం అనుకోండి, పడుకున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని పంజాబీ డ్రెస్సులు ప్రిఫర్ చేయండి ట్రైన్లో. అదైతే నాకు వీలుగా అనిపించింది. ఈ బ్యాగ్ తీసుకువెళ్ళాను కదండి, దీనికి వీల్స్ ఉన్న బ్యాగ్ తీసుకువెళ్ళాను. ఇలా జిప్పులు తీస్తే పెద్దది వస్తుంది కదా, అది తీసుకువెళ్ళాను. దీన్ని లాక్కొచ్చి మెట్ల మించి దెబ్బ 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 లాక్కొచ్చారు మా వారు. ఎక్కడ ఊడిపోయిందోనండి, ఒక వీల్ అయితే ఊడి పడిపోయింది. ఇప్పుడు చూడండి, 3 వీల్సే ఉన్నాయి దీనికి.
ఇంకేం చేయను, మొత్తానికి 3 తీసి బ్యాగ్లో పడేసాను అనమాట. అంటే ఇటువంటి బ్యాగులు పెద్దవి తీసుకువెళ్ళినప్పుడు వాటిని జాగ్రత్తగా లాగే పని కూడా చూసుకోవాలండి. వీలైనంత మటుకు ఎక్కువ వెయిట్ తీసుకెళ్ళలేదనుకోండి గొడవ ఏమీ ఉండదు. ఎక్కువ వెయిట్ ఉంటేనే కదా దీన్ని లాగాల్సి వచ్చేది. ఇది ఒకటి మాత్రం నాకు అసలు ఎక్కడ ఊడిపోయిందో ఎక్కడ పడిపోయిందో ఏ స్టేషన్లో కూడా తెలియలేదండి. అంటే మెట్ల మించి దిగేటప్పుడు వీటిని ఈడ్చుకుంటూ తెచ్చేశారు కదా, అందువల్ల ఒకటి మిస్ అయిందనమాట. లగేజ్ తీసుకువెళ్ళేటప్పుడు మాత్రం ఎంప్టీ బ్యాగ్ ఒకటి కంపల్సరీ తీసుకువెళ్ళండి. అంటే మనకి ఎట్లయినా సరే ఇడిచిన బట్టలు వేసుకోవచ్చు, లేదా స్నానాలకి అది వెళ్ళినప్పుడు తడి బట్టలు అవి వేసుకోవటానికి కవర్స్ ఇటువంటివన్నీ కూడా తీసుకువెళ్ళటం వల్ల మనకి అంత ఇబ్బంది కలగకుండా ఉంటుంది. నేనైతే ఎంప్టీ బ్యాగ్స్ కూడా 2 తీసుకువెళ్ళాను కాబట్టి నాకేమి ఇబ్బంది అవ్వలేదులేండి. ఈ బ్యాగ్ అయితే మాత్రం ట్రైన్లోనే ఉండిపోయింది. ఈ సూట్ కేస్ అయితే ఒక జత 2 జతలు బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. అలానే ముఖ్యంగా నలుగురు ఐదుగురు కలిసి వెళ్తున్నారనుకోండి, ఒకేసారి టికెట్స్ తీసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అందరికీ ఒకే దగ్గర సీటింగ్ వస్తుంది. పర్లేదు, పోనీ సీటింగ్ కాకపోయినా అంటే ఒకే భోగి వచ్చినా పర్వాలేదండి, కొంచెం మనం మార్చుకోవచ్చు. కానీ క్లాసులు వేరేగా తీసుకోవటానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక భోగిలో ఉన్నామనుకోండి, సెకండ్ ఏసీలో ఉన్నామనుకోండి, ఇంకొకళ్ళు థర్డ్ ఏసీలో ఉన్నారనుకోండి, మరొకళ్ళు జనరల్లో ఉన్నారనుకోండి, అంటే స్లీపర్లో ఉన్నారనుకోండి, అందరికీ కోఆర్డినేషన్ కుదరదండి. ఇలా వెళ్ళినప్పుడు ఎవరి వెహికల్ వాళ్ళకే పెడతారనమాట. ఏదో కొద్దిసేపు వచ్చి కబుర్లు ఆడుకోవటానికి ఉండటానికి ఓకే, కానీ మిగతావి మాత్రం అసలు మనల్ని క్లబ్ చేయరు, వాళ్ళని వీళ్ళని కలపరు అనమాట అండి. వాళ్ళకు లెక్క ఉంటుంది కదా, అందుకు. ఫుడ్ అయితే ఎవరికైనా ఒకటే అండి. కాబట్టి మీరు ఎవరన్నా ఒక 10 మంది కలిసి వెళ్తున్నాము అని అనుకుంటే వీలైనంత మటుకు ఒకే క్లాసు టికెట్లు తీసుకోండి. ఒకేసారి తీసుకోపోయినా పర్వాలేదు, ఏముంది అడ్జస్ట్ చేసుకుంటాము అందరం. భోగి అంతా మనకే ఉంటుంది కదా, అసలు ట్రైన్ అంతా మనకే ఉంటుంది కదా, అదేమి ప్రాబ్లం కాదు. కాకపోతే మనకి క్లాసెస్ మారినప్పుడు మాత్రమే అందరం కలిసే వీలు ఉండదన్నమాట. అదొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. అలానే ట్రైన్ టికెట్స్ కూడా అంతే అండి. స్లీపర్ అనుకోండి 16,000, థర్డ్ ఏసీ అనుకోండి 26,000, సెకండ్ ఏసీ అనుకోండి 36,000. మీ మీ బడ్జెట్ని బట్టి మీరు టికెట్ తీసుకోవచ్చు. మీరు ఐఆర్సిటీసీ వాళ్ళు పెట్టే ఈ భారత్ గౌరవ యాత్ర ట్రైను రెగ్యులర్గా వెళ్తూ ఉన్నదండి. మీరు వెబ్సైట్లో చూసినా తెలుస్తుంది, గూగుల్లో కొట్టారనుకోండి తెలుస్తుంది. మీరు ఏదన్నా ప్రయాణం చేయాలి అని అనుకుంటే చక్కగా అవి చూసుకోండి. నాకైతే బాగానే అనిపించిందండి. ఈరోజు మార్నింగు మేము కాశీ నుంచి వచ్చాం కదా, మా ఇంటి ఎదురుకుండా వాళ్ళు వచ్చి చెప్తున్నారనమాట. వాళ్ళు కూడా భార్యాభర్త వెళ్ళొచ్చారంట. వాళ్ళు వచ్చిన రోజున మేము బయలుదేరామంటండి.
వారు చెప్తున్నారు, ఏమంటే మా వారు నేను వెళ్ళాం కదా, మాకు 26,000 అయ్యిందండి, మీరు హ్యాపీగా వెళ్ళొచ్చారు చక్కగా ఇబ్బంది ఏమీ పడకుండాని అని అంటున్నారు. అంటే బడ్జెట్గా లెక్క వేసుకున్నా సరే ఐఆర్సిటీసీలో పర్వాలేదని అనిపించిందండి. కాకపోతే కొన్ని మైనస్లు అయితే ఉన్నాయండి. ఒకటి రెండు చోట్ల, ఒక చోటే అయోధ్యలో అకామిడేషన్ బాగోపోవటం, కొంచెం దూరంగా ఇవ్వటం, కాశీలోనేమో బెనారస్లో ఇచ్చారు కదా, కొద్దిగా దూరంగా ఇవ్వటం, ఇవి మాత్రం ఒకటి రెండు మైనస్లు కనిపించినాయి. మిగతా ఫుడ్ విషయం కానీ కేరింగ్ కానీ అసలు మనం వచ్చేంత వరకు కూడా అలాగా 10 మంది వెతుకుతూనే ఉంటారనమాట. ఫోన్లో టచ్లో ఉంటారు. మనందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి పెడతారు, అందులో టచ్లో ఉంటాము. ఇలా అనమాట అండి. అందరూ ఫ్రెండ్లీగా వెళ్ళి వస్తాము, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో జర్నీ చేసేవాళ్ళు ఈ తీర్థయాత్రలు ఇవి అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్సే ఉంటారు కాబట్టి కొంచెం దగ్గరలో ఇస్తే బాగుండేది అని అనిపించింది. అదొకటి అనమాట అండి. తర్వాత మెడిసిన్స్ అటువంటివి ఏమన్నా అవసరమైతే మాత్రం అవి కంపల్సరీ తీసుకువెళ్ళాలి. ఇది అనమాట అండి. మీరు ఎవరన్నా సరే ఇలా తీర్థయాత్రలు కానీ ఒక 10-15 రోజులు టూర్ వెళ్తున్నారు అంటే నేను చెప్పే ఈ అంశాలు ఏమన్నా మీకు ఉపయోగపడతాయేమోనని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట అండి. భగవంతుని దయ వల్ల, శివయ్య దయ వల్ల, రామయ్య తండ్రి దయ వల్ల హ్యాపీగా అన్నీ చూసుకుని వచ్చామన్నమాట అండి. రామయ్య తండ్రిని అయితే ఎలాగా అరగంట సేపు అక్కడే నిలబడి చూసుకోవటం మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మన ఫ్యామిలీ మెంబర్సు ఇంద్రాణి గారు పాపం ప్రోటోకాల్ దర్శనాలు అన్నీ కూడా ఇప్పించారు. వారికి చాలా చాలా thanks అన్నమాట అండి. కొంచెం ఒక రోజు ముందుగా గనక వారు ఫోన్ చేస్తుంటే కాశీకి కూడా అరేంజ్ చేసేవారు అనమాట. అది భగవంతుడు రాయాలి అంతే కదండి. మిగతా అంతా కూడా బాగా జరిగింది. కాశీలో కూడా దర్శనం బాగానే జరిగింది. నాకు స్పర్శ దర్శనం జరగలేదు అని అది కొంచెం మనసులో ఇదిగా ఉందన్నమాట అండి. స్వామి దయ ఉన్నదనుకోండి, ఏమో ఎప్పుడో ఇస్తాడండి ఆయన, అంతే కదా. ముఖ్యంగా ఈ తీర్థయాత్రలు ఇవన్నీ తిరిగి వచ్చిన తర్వాత ఫస్ట్ చేయవలసిన పని ఏంటో తెలుసా అండి? ఫస్ట్ దీపారాధన చేసేసుకుని ఇంట్లో ప్రసాదాలు పంచిపెట్టేసేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ రోజులు నిలవ ఉండకూడదు. అవి మళ్ళీ ఏమన్నా పాడైనాయి అనుకోండి, మనసుకు మళ్ళీ బాధ కలుగుద్ది. అందుకని ఫస్ట్ రాగానే ముందు ఇవన్నీ సర్దుకునే కన్నా ముందు దీపారాధన చేసుకుని ఫస్ట్ ప్రసాదాలు అందరికీ పంచిపెట్టేసుకున్నాం అనమాట అండి. ప్రసాదాలు నిలవ ఉండవు కదండి, అందుకని ఫస్ట్ ఆ పని చేసుకున్న తర్వాత ఇదిగోండి మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.